Hi friends, welcome to Sreemathi Kumari Telugu Audio stories. గత భాగాల లింక్ని డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈరోజు రతి క్రీడ కాదు రాక్షస క్రీడ పార్ట్ 3. సారిక ఆఫీసు మనది అవుతుంది అన్నప్పుడు హారిక రిజైన్ చేయకుండా కూడా చూసుకోవాలి మరి అన్నది. అభి చూపిస్తా నా టాలెంట్ అంటూ విజిల్స్ వేసుకుంటూ వెళ్ళాడు. కైలాస్ ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళే వరకు ఇంట్లో హారికను చూసి చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతాడు. పెద్దగా ప్రవళికతో ఉండని కైలాస్ హారిక అక్కడ ఉంటుంది అనేసి పదే పదే చెల్లి దగ్గరికి వెళ్ళటం, ఏదో ఒకటి మాట్లాడటం, హారికకి సైటు కొట్టటం అవన్నీ రఘుపతి గారికి అర్థమయ్యే కైలాస్ దగ్గరే హారిక కథ పనిచేసేది అని ప్రవళికని కూడా ఆఫీస్లో జాయిన్ అవ్వమన్నాడు రఘుపతి. ప్రవళిక, నాన్నగారండి కైలాస్ అన్నయ్య ఆఫీస్ ఎందుకు నడుపుతున్నాడో తెలియదు. అభి అన్నయ్యపై పోటీ పడటమే కానీ ఒక్క ప్రాజెక్టు కూడా తేడు. ఏదో మీ పలుకుబడితోటి రన్నింగ్ చేస్తున్నారు కానీ లేకపోతే ఎప్పుడో తట్టాబుట్టా సర్దేవాడు అంటుంటే రఘుపతి నవ్వుతూ, వాడికే టాలెంట్ ఉందో ఆ టాలెంట్ని గుర్తించి వాడి డెవలప్ని చేయటానికి ఇక మీ పెద్దన్నయ్య పూనుకుంటాడులే, ఇప్పుడేదో హారికాకి తోడుగా వెళ్ళు, తర్వాత ఆఫీసు మీ పెద్దన్నయ్యది అవుతుంది అనగానే ప్రవల్లిక, అవునా, అయితే నేను పెద్దన్నయ్యతో వర్క్ చేస్తాను అని ఆనందంగా కైలాస్ ఆఫీసులో చేరింది. కైలాస్ వెళ్ళేటప్పుడు కారులో హారికని ఒక్కదాన్నే తీసుకువెళ్ళి ముద్దు ముచ్చట్లు అనుకున్నాడు. ప్రవల్లిక కూడా వస్తుంటే ప్రవల్లికాని కోపంగా చూసి, తమరు ఉద్యోగం చెయ్యను అన్నారు అంటే ప్రవల్లిక, నాన్నగారు ఇంట్లో ఖాళీగా ఉండి ఏం చేస్తావు వెళ్ళమ్మా అన్నాడు. పెళ్లి కుదిరితే మానేస్తాలే అన్నయ్య అంటూ అందరూ వెళ్ళారు. అభి కైలాస్ దగ్గరికి అభి ఫ్రెండ్ని పంపించాడు, ఆఫీస్ తనకు కావాలి అన్నట్టు. కైలాస్ ఆఫీస్ నుంచి ఏ ప్రాపర్టీ లేకపోయినా హారికని పదే పదే చూడవచ్చు అని అతను మంచి ఆఫర్ చేసినా కానీ ఇవ్వనన్నాడు. అభి ఇవ్వనంటే ఊరుకుంటాడా? అందుకనే అభి అఖిల్ కైలాస్ ఫ్రెండ్గా చేసి కైలాస్కి ఏ బిజినెస్పై పట్టు ఉందో తెలుసుకొని కైలాస్ని మెల్లిగా ఆ రంగంలోకి దింపాడు. అందుకే కైలాస్ తెలివితేటలు అందులో కైలాస్ తెలివితేటలు ఏమీ లేకపోయినా అభి అఖిల్ ద్వారా కైలాస్ని బాగా బిజీ చేశాడు. ఇక హారిక ఉన్న ఆఫీస్ దగ్గరికి రావటానికి కైలాస్కి టైం సరిపోవటం లేదు. ఇంటి దగ్గర ఎలాగూ కనిపిస్తుందిలే అని సర్దుకుంటూ ఏ ఉపయోగము లేని ఆ ఆఫీసుని కైలాస్ అమ్మేలా చేసి అభి కొనేశాడు. కైలాస్కి అభి కొన్నాడు అని తెలియదు. ఒక్క నెలలో హారిక ఉంటుంది.
ఒక్క నెలలో అన్నీ చేశాడు. హారిక ఉంటుందా ఆఫీసులో అని అభి సొంతం చేసుకున్నాడు. ఇక కైలాస్ అతను చేస్తున్న బిజినెస్లో బాగా ప్రాఫిట్స్ వస్తున్నాయని తల్లి వసుమతి మురిసిపోతూ రఘుపతి గారికి భోజనం వడ్డిస్తూ కొడుకు గొప్పతనం చెబుతుంటే రఘుపతి మనసులో నా పెద్ద కొడుకు పట్టించుకోవాలి కానీ ఎవ్వరి జీవితమైన అద్భుతంగా ఉంటుంది. వాడి తమ్ముడు అలా అమ్మాయి చేతిలో మోసపోయి అలా జరిగిపోకుండా వాడికి ప్రాణమైన సారిక వాడి పక్కన ఉంటే వాడెప్పుడో బిజినెస్లో నెంబర్ 1 అయిపోయేవాడు అని మనసులో బాధపడుతూ అతని పెద్ద కొడుకు అతని చెంతకు చేరటానికి అడుగులు పడుతున్నాయి అని ఆలోచిస్తూ వసుమతి మాటలు వింటున్నాడు. కైలాస్కి బిజినెస్లో ప్రాఫిట్స్ వస్తున్నాయని కాస్త పొగరు పెరిగింది. ప్రవల్లికతో హారికతో ఇక ఆఫీసు మనది కాదు, అది తీసుకున్న అతను రేపు ఛార్జ్ తీసుకుంటాడట, రేపు మీరిద్దరు రిజైన్ పెట్టండి అంటుంటే ప్రవల్లిక ప్రస్తుతం ఉన్న స్టాఫ్ని ఎవరిని వెళ్ళవద్దంటున్నారు ఆర్డర్. ఎండి గారికి నచ్చకపోతే వాళ్లే తీసేస్తారట, కానీ లేదంటే ఉండాలి అని ముందే చెప్పారు. ప్రస్తుతం స్టాఫ్ అందరి దగ్గర 1 year agreement తీసుకున్నారు అంటుంటే కైలాస్ అలా ఎలా అగ్రిమెంట్ చేశారు, నేను ఆఫీస్ని అమ్మేస్తున్నాను అని మీకు ముందే చెప్పాను కదా అంటే హారిక సార్ మీరు అమ్మేసేటప్పుడు ఆ కంపెనీ లావాదేవీలతో పాటు మా సర్టిఫికెట్స్ కూడా వాళ్ళకు హ్యాండ్ఓవర్ చేశారు కదా, అవి వాళ్ళ చేతిలో పెట్టుకొని అలా చేశారు అని అంటుంటే కైలాస్ తాను చేసిన తింగర పని తనకే అర్థమైంది, వాళ్ళంతటా వాళ్ళు వెళ్ళగొట్టేలా ఏదో ఒకటి చెయ్యండి అని గొనుక్కున్నాడు. రఘుపతి భోజనం చేస్తూ వాళ్ళని వెళ్ళగొట్టడానికి కాదురా ఆఫీసు కొన్నదే హారిక కోసం అని మనసులో నవ్వుకున్నాడు. అలా నెక్స్ట్ డే మార్నింగ్ ప్రవల్లిక లెగలేదు. ఇద్దరు మంచి ఫ్రెండ్స్ అయ్యారు. హారిక ఏమైందే ఫీవరా అంటూ ప్రవల్లిక హెడ్ని టచ్ చేసింది. ప్రవల్లిక లేదు లేడీస్ ప్రాబ్లం, ఈరోజు అసలే కొత్త బాస్ అంట, నువ్వు వెళ్ళు అంటే హారిక అప్పుడు ఆలోచిస్తుంది, తనకు డేట్స్ మిస్ అయ్యాయి, కొంపదీసి ప్రెగ్నెటా అనుకుంది. మళ్ళీ తనకు తానే ఆ రాక్షసుడు చేసిన దానికి ప్రెగ్నెంట్ కూడా వస్తుందా, వాడేమైనా మనిషిలా ప్రేమగా బిహేవ్ చేశాడా, అయినా నాకు అప్పుడప్పుడు పీరియడ్ స్కిప్ అవుతాయి అని తనకు తాను, ఎందుకంటే తనకు తెలుసు, ఎందుకంటే హారిక చదువుకునేటప్పుడు ఎగ్జామ్స్ టెన్షన్ ఈ టెన్షన్ పెట్టుకున్నప్పుడు స్కిప్ అవ్వేటివి, అలా చూపించినప్పుడు డిప్రెషన్లో ఉన్నప్పుడు అలా అవుతాయని డాక్టర్ చెప్పారు. ఈ రాక్షసుడు పెళ్లి చేసుకుని అలా చేస్తే డిప్రెషన్లోకి పోయి ఉంటాను, ప్రెగ్నెంట్ లేదు తొక్క లేదు అని తనకు తానే హ్యాపీ ఫీల్ అయింది. కొత్త ఎండి వస్తున్నాడు, త్వరగా వెళ్ళాలి అని హారిక రెడీ అయ్యి వెళ్తుంటే రఘుపతి గారు ఏంటమ్మా ఇంత త్వరగా బయలుదేరుతున్నావు అన్నాడు. హారిక అంకుల్ ఈరోజు కొత్త ఎండి వస్తున్నారు కదా, అందరినీ 1 అవర్ ముందే ఉండమన్నారు అంటూ హారిక పెట్టిన కాఫీ రఘుపతికి ఇస్తూ తాను తాగుతూ ఈరోజు టిఫిన్ చేసే టైం లేదు అంకుల్, కుక్కుకి చెప్పాను జాగ్రత్తగా చెయ్యమని అంటుంటే రఘుపతి, నేను ఎప్పుడో చెప్పాను నీకెందుకమ్మా వంట పనులు అంటే నువ్వే వినటం లేదు. ఇక మీ ఆంటీ నీ వంటలు టేస్ట్ చేశాక నిన్నొక్క వంట మనిషిని చేసేసింది. మేము కూడా కమ్మగా తింటున్నాము అని నువ్వు చేస్తుంటే సైలెంట్గా ఉంటున్నాము, మమ్మల్ని అయితే తప్పుగా అనుకోకమ్మా అంటుంటే హారిక, భలేవారంకుల్, నన్ను ఎవరైనా చెయ్యమని బలవంతం పెట్టారా? అయినా నాకు ప్రతి పనిలో ప్రవల్లిక హెల్ప్ చేస్తుంది, వంటలో కూడా చేస్తుంది, అన్నీ రెడీగా ఉంటే ఎంతసేపు చెయ్యాలి అంటూ చెయ్యాలి. అంకుల్ మీతో ఒక మాట చెప్పాలి, నా ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది, నేను హాస్టల్లో ఉంటాను అంకుల్, ఇక నాకు ఈ రాక్షసుడితో భయమేం ఉండదు కదా అంటుంటే రఘుపతి మనసులో, ఇప్పుడే కదమ్మా స్టార్ట్ అయింది, నువ్వు ఆఫీస్కి వెళ్ళగానే ఎదురు కనిపించేది వాడే కదా అనుకొని హారికతో, నువ్వు మా ఇంట్లో ఉండటం మాకైతే ఇబ్బంది లేదు, నువ్వు చక్కగా కుకింగ్ చేసిన దగ్గర నుంచి మీ ఆంటీ కూడా ఏమీ అనటం లేదు, ప్రవల్లికకి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాము కదా, నీ ఫ్రెండ్ పెళ్ళి నువ్వు దగ్గరుండి చెయ్యవా మరి, నీకు ఇబ్బందిగా ఉంటే నేను కూడా ఏం చెయ్యలేను, నీ ఇష్టం అన్నాడు. అలా హారిక రఘుపతి కారు పంపిస్తే అందులో వెళ్తూ ఆలోచిస్తుంది. హాస్టల్లో ఉండాలి, ఒక స్కూటీ కొనుక్కోవాలి, అలా అంకుల్ వాళ్ళని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు, ప్రవల్లిక పెళ్లి చేసేటప్పుడు వస్తే సరిపోతుంది అని ఆలోచిస్తూ ఆఫీస్ ముందు దిగింది. చక్కగా డెకరేషన్ చేసి అందంగా ముస్తాబైన ఆఫీసును చూసి, ఎవరో మా బాసు కాస్త బలుపు ఉన్నవాడు లాగానే కనిపిస్తుంది, రూపురేఖలే మార్చేశాడు అంటూ welcome చెప్పటానికి అందరూ హడావుడి చేస్తున్నారు. హారిక కొలిక్, అబ్బా మన బాసు పిచ్చ హాటుగా ఉంటాడటనే అని కానీ అని బాధపడుతుంది. హారిక, ఇంకా కానీ ఏంటే అని అన్నది. ఫ్రెండు, పెళ్ళైన వాడటనే కానీ అతని అందం మాత్రం నిద్రపోనివ్వదట అని బాధగా చెప్తుంటే హారిక, మన బాసుని ఎవరు చూశారేంటి అన్నది. ఫ్రెండు, అతనికి చాలా కంపెనీలు ఉన్నాయట, నాకు తెలిసి అమ్మాయి వేరే చోట పనిచేస్తుంది, తెలిసిన అమ్మాయి వేరే చోట పనిచేస్తుంది, ఆమె చూసి చెప్పింది, నీకంటే పెళ్ళైంది కనుక ఎవరొచ్చినా ఏమీ కాదు, పెళ్లి కాని మాలాంటి వాళ్ళకి బాస్ అందంగా ఉండి పెళ్ళైన వాడు అంటే ఎంత నరకమో తెలుసా అని బాధగా అంటుంది. హారిక, నువ్వు వర్క్ చేయటానికి వచ్చావే, సైట్ కొట్టడానికి కాదు అని అరుస్తుంది. ఫ్రెండు, ఏమోనమ్మా, నువ్వు మా పక్కన ఉంటే పెళ్లి కానివాడు కూడా పెళ్ళైన నిన్నే చూస్తాడు, కానీ పెళ్లి కాని మమ్మల్ని అయితే ఆ కైలాస్ సారు కూడా చూడలేదు, ఇప్పుడు వచ్చే బాస్ కూడా పెళ్ళయింది అంటున్నారు కదా, మరి నీ అందానికి పడిపోతాడేమో జాగ్రత్త అన్నది. హారిక, 3 నెలలు నా పెళ్లి జీవితంలో మళ్ళీ ప్రేమ పెళ్ళి వద్దని చెప్పింది. సింగిల్ లైఫ్ సో బెటర్, నాకు నేను తిన్నాను, నాకు నేను హ్యాపీగా ఉన్నాను, ఇది చాలు నా లైఫ్కి అంటుంటే ఫ్రెండ్, అవునే మేమంటే మా సోల్ ఎవరో తెలియదు, మా బాడీని ఇంకా ఎవరు టచ్ చేయలేదు కాబట్టి ఏదో బ్రతికేస్తున్నాము కోరికలు ఉన్నా కానీ. మరి నీకు కోరికలు తెలుసు, సింగిల్గా ఎలా బ్రతుకుతావే? నైట్ కాగానే నీ మొగుడు గుర్తు రావటం లేదా అన్నది. హారిక, మనిషి కోరికలు సహజం, ఆ కోరికలు రెట్టింపు కావటానికి ఒక మనిషి హార్టులోకి చేరాలి, లేదా పదే పదే బాడీని టచ్ చేస్తుంటే అవేమైనా బయటికి వస్తాయి. నా హార్ట్లో చేరేవాడు లేడు, నా బాడీని ఇక ఈ జన్మకు టచ్ చేసేవాడు లేడు అని ఒక లగ్జరీ కారు వచ్చి ఆగింది అనేసి అందరూ అలర్ట్ అయ్యారు. అభి ఫ్రెండ్ అఖిల్ హారిక గురించి తెలుసు. ఇప్పుడు హారిక చూస్తే ఏమవుతుంది అని హారికని అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాడు. అలా అఖిల్ కారు రాగానే పరుగులు వెళ్ళి డోర్ తీస్తూ welcome చెప్పి వినయంగా బొకే ఇచ్చాడు. అభిలాష్ గతంలో చాలా సింపుల్గా ఉండేవాడు, కానీ ఈరోజు సారిక పట్టుబట్టి చాలా గ్రాండ్గా రెడీ చేసింది. అభి గతంలో బ్లజర్లు అస్సలు యూజ్ చేయలేదు, కానీ ఈరోజు సారిక పట్టుబట్టి రెడీ చేసి పంపింది. అసలే అందగాడేమో అందంగా రెడీ చేసి సారిక పంపించిందేమో. అలా బయటికి వచ్చిన అభిని చూడగానే అభి అందాన్ని చూసిన అందరు అమ్మాయిలకేమో హార్ట్లో నుంచి బటర్ఫ్లైస్ ఎగురుతూ ఉన్నాయి. మన హారికకి అభిని చూడగానే ఆమె హార్ట్లో నుంచి పొగలు బయటికి వస్తూ ఉన్నాయి. అఖిల్ హారిక ఫేస్ చూసి ముసిముసిగా నవ్వుతూ, రేయ్ ఉంటుందా పారిపోతుందా అన్నాడు. అభి, పారిపోకుండా పకడ్బందీ చేశాం కదరా చూద్దాం అంటూ అఖిల్ ఆ ఆఫీసులో స్టాఫ్ని అందరినీ పరిచయం చేస్తూ ఉంటే అందరూ బొకే ఇచ్చి విష్ చేస్తున్నారు. అలా హారిక దగ్గరికి వచ్చి అఖిల్ తను మిస్సెస్ హారిక అనగానే అభి హారికని చూస్తూ బుగ్గలు లోపల కొరుక్కుంటూ, ఎందుకంటే హారిక సింపుల్గా రెడీ అయినా కానీ చాలా అందంగా కనపడుతుంది. అతని కళ్ళకు అంతలా అందంగా ఎందుకు కనపడుతుందంటే 90 రోజులు ఏదేదో చేశాడు, ఇప్పటికీ 30 రోజులు ఏమీ లేదు, విరహంలో అల్లాడిపోతున్నాడు పిల్లాడు. ఆ విరహపు ఉయ్యాలలు ఊగేది ఒక్క సారికా దగ్గరే కదా, హారిక దగ్గరే కదా. అందుకే గట్టిగా హగ్ చేసుకొని పెదవులు కసకసా కొరికేయాలి అని మనసు ఆరాట పుడుతుంటే అదంతా కంట్రోల్ చేసుకొని అఖిల్ మిసెస్ హారిక అన్నాడు కదా, అందుకే అందరికీ హారిక అతని భార్య అని తెలియటానికి మిసెస్ హారిక అభినాష్ అని గట్టిగా అన్నాడు. స్టాఫ్ ఒక్కసారిగా ఉలిక్కిపడి హారిక కేసి చూశారు. హారిక welcome చెప్పలేదు, విష్ చేయలేదు, రగిలిపోతూ అతని భార్య అని చెప్తున్నాడు అని కోపంతో అసలు అక్కడ ఉండాలి అనిపించక బయటికి రావటానికి వెళ్ళిపోబోతుంటే హారిక చెయ్యి అభి గట్టిగా పట్టుకొని మెల్లిగా సైలెంట్గా నా పక్కన ఉంటే మనం ఏదైనా ఉంటే రూమ్లో తెలుసుకుందాం, లేదు అంటే చెప్పు, ఇక్కడే అందరి ముందే గట్టిగా కిస్ చేస్తా, నీకు తెలుసు కదా నేను ఎలాంటి వాడినో అనగానే పాపం హారిక సైలెంట్ అయిపోయింది. అలా స్టాఫ్ అందరినీ పరిచయం చేసుకుని అభి హారికని తీసుకుని అఖిల్తో నేను చెప్పినప్పుడు రా అని రూమ్లోకి వెళ్ళి డోర్ వేసేసాడు. బోల్ట్ కూడా పెట్టేశాడు. అలా డోర్ పెట్టిన అభిని చూడగానే హారికకి పిచ్చగా భయం మొదలైంది. ఎందుకంటే అతనితో 90 రోజులు ఎంత నరకం చూసిందో ఆ భయంతో చుట్టూ చూస్తుంది, ఈ రూమ్లో ఏమైనా బెడ్లు ఉన్నాయా అని. తన సోల్ పాప ఒసై పిచ్చి మొక్కందాన, ఆఫీసులో బెడ్లు ఎందుకుంటాయి అని తిడుతుంటే హారిక రెస్ట్ రూమ్ ఏమన్నా ఉందా అని రూమ్ అంతా పరికించి చూస్తుంది. ఎక్కడా రెస్ట్ రూమ్ లేదు. అమ్మయ్య నన్నేం చెయ్యడు అని తనకు తాను అనుకొని కాస్త ధైర్యం తెచ్చుకుంటూ, నేను ఇక్కడ వర్క్ చెయ్యను, నేను రిజైన్ చేసి వెళ్ళిపోతాను, నన్ను వదిలేయండి ప్లీజ్, అయినా మీరు అనుకున్న మనిషిని నేను కాదు, ఇక మీ నుంచి నేను పనిష్మెంట్ తీసుకోవాల్సిన అవసరం లేదు, ఇంకా రూల్ ప్రకారం మీరే 90 డేస్ నన్ను టార్చర్ చేసినందుకు మీరే పనిష్మెంట్ తీసుకోవాలి అని భయంతో అమాయకంగా మాట్లాడుతుంది. హారికని చూడగానే అభికి బాధగా అనిపించింది. ఆమె చెయ్యి పట్టి గట్టిగా లాగేశాడు. హారిక వచ్చి అతని గుండెలకు తగిలి అతని కళ్ళల్లోకి చూస్తూ ఉంటే అభి పొగరైన మీసంలో నుంచి ముసిముసిగా నవ్వుతూ ఏ పనిష్మెంట్ ఇస్తావో ఇవ్వు అన్నాడు. హారిక సోల్ పాప ఇవ్వవే, ముక్కలు ముక్కలు చేసి ఎండ పెడతాను అన్నావు కదా, వాడిని నరికేయి అంటుంది. హారిక ఏంటి నరికేసేది, చూస్తుంటే గజ్జున వణుకు వస్తుంది. ఏనుగులా ఉన్నవాడు ఎదురుగా చీమలా ఉన్న నేనేం చెయ్యగలను అంటుంటే సోల్ పాప చీమ కూడా చిటుక్కు చిటుక్కున కుట్టి చంపేస్తుందే అంటుంటే హారిక చీమ కుడితే గట్టిగా కుట్టిన చోటు గట్టిగా పట్టి చీమని పట్టుకొని వీడు నలిపే నలుపుడు చూపిస్తాడే, ఈ రివెంజులు మనతో కావు, కానీ ముందు వీడి నుంచి దూరంగా పారిపోవటం చాలా ఉత్తమమైన పని అని తనలో తానే ఏదేదో గునుక్కుంటుంటే అభి పాప టచ్ని కౌగిలింతని ఫీల్ అవుతూ బాడీలో ఏదో జనరేట్ అవుతుంటే పనిష్మెంట్ ఇస్తానన్న పాప ఏమీ ఇవ్వటం లేదు అని వెంటనే ఆమె అదురుతున్న పెదవులు అందుకున్నాడు. అభి మొదట ముద్దుని మామూలుగా కొనసాగించాడు. హారిక గింజుకుంటున్న కొద్దీ ఆ ముద్దులో గాఢత పెరిగిపోతుంది. ముద్దులో గాఢత పెరిగిపోయిన కొద్దీ అతని చేతుల్లో ఉన్న ఆమె నడుము నలిగిపోతుంది. అమాంతంగా అభి ఆమెపై అలా పడిపోయి అలా చేస్తుంటే ఆమె బాడీ గతంలో అభికి రెస్పాండ్ అయింది కదా, అది రెస్పాండ్ అవ్వటం మొదలుపెట్టింది. హారిక చేతులు వాణ్ణి గట్టిగా హగ్ చేసుకోవే అని గోల చేస్తున్నాయి. ఆమె హృదయంలో ఏదో తీయని అలజడి. అలా హగ్ చేసుకుంటే కాస్త వాటికి మోక్షం ఉంటుందని వాటి ఆరాటం. హారిక బాడీ పరిస్థితి అలా ఉంటే అభి బాడీ ఇంకా దారుణంగా ఉంది. మామూలుగా అయితే పాపను మడత పెట్టేయాలి అని ప్రాణం కొట్టుకుంటుంది, కానీ ఆమె మనసు గెలవాలి అంటే ఇటువంటి ప్రోగ్రామ్స్ పెట్టుకుంటే మనసు గెలవలేను అని తనకు తాను కంట్రోల్ అవ్వటానికి ఎంత ప్రయత్నిస్తున్నాడో కానీ ఆ పెదవుల్లోని అమృతం అతన్ని ప్రేరేపిస్తుంటే గతంలో ఆ పెదవులు అందుకున్నాడు కానీ అంత తీయగా అనిపించలేదు. ఎందుకంటే అప్పుడు తనని ఎనిమీలా చూశాడు కదా, అందుకని. ఇప్పుడేమో అతని దాహం తీర్చే దేహం హారికాది కదా, అందుకని ఆమె మనసు గెలవటానికి అని మెల్లిగా పెదవులు వదిలి హారికాకి పనిష్మెంట్ పేరుతో నరకం చూపించినందుకు నువ్వు నన్ను ప్రేమిస్తే స్వర్గం చూపిస్తాను అన్నాడు. హారిక బలంగా అభిని ఒక్క తోపు తోసి, నీ స్వర్గము నాకేమీ వద్దు, నీ ప్రేమ నా అంతకంటే నాకొద్దు అంటుంటే హారికని గోడకు లాక్ చేసి హారికకి టాప్ టు బాటం తను మొత్తం అతను అతుక్కుపోయి, నేనన్నది నేను లవ్ చేస్తాను అని కాదే, నువ్వు నన్ను లవ్ చెయ్యవే అంటున్నాడు. హారిక ఆమె చేతుల్లో అతన్ని ఎంత నెట్టినా ఇంచు కూడా కదలడాయే. కోపంతో దున్నపోతులా నా మీద ఇలా పడటానికి నీకేం రైట్స్ ఉన్నాయి అని కోపంతో అన్నది. అభి తన పెదవుని తానే కొరుక్కుంటూ అతని చెయ్యిని ఆమె గుండె భాగానికి పోనిచ్చి వాటిని ఒకసారి లాలించాడు. ఎందుకంటే అలవాటైన ప్రాణం కదా, అవేమో అతని కోసం అంటూ వాటి బాధ అవి చెబుతున్నాయి. తన ఆవేశం కొద్దీ వాటిని లాలిస్తూ అక్కడ ఉన్న తాలిబొట్టు తాడు బయటికి తీసి, ఇది ఉన్నంతసేపు నాకు రైట్స్ ఉన్నట్టే, అందులో నీ బాడీలో ప్రతి ఇంచు అనువనువు నాది, దానిపై ఫుల్ రైట్స్ నాకొక్కడికే అంటుంటే హారిక బలవంతంగా మెడలో తాళి కడితే నీకు ఉంటాను అనుకున్నావా? నువ్వు ఆ రోజు పనిష్మెంట్ ఇస్తుంటే అక్కడ నీ వైపు న్యాయం ఉంది, నేను చెయ్యకపోయినా కానీ భరించాను, ఇప్పుడు మీరు చెయ్యాలి అనుకున్న ప్రతి ఇది అని హారిక సెల్ చూపిస్తూ ఈ అమ్మాయి ఫోటో చూపించి ఆమెతో చేసుకోండి, మీ ఇష్టం, నా జోలికైతే రావద్దు, ఇక తాళి కట్టాను మీ ఇష్టం అంటే మెడలో నుంచి తాళి తీసి అభి చేతిలో పెట్టేసింది. ఇక మీరు నన్ను టచ్ కూడా చెయ్యొద్దు, ఎందుకంటే మీరు అనుకున్న బంధం కూడా మన మధ్యన లేదు అనగానే అభి చేతిలో పసుపు తాడు చూసి హారిక అంత సింపుల్గా తీసింది అని బాధగా అనిపించింది. కానీ పాపం 90 రోజులు ఒరే బాడకావు, నీ దగ్గరే ఉన్న దానితో నరకం చూపిస్తున్నావు, ఆ డ్రగ్గు ఎందుకురా అని తిట్టిన క్షణాలు ఆమె ఎంత పెయిన్ తీసుకుని ఉంటుంది. అందుకే ఆ తాడు అతని పాకెట్లో వేసుకుని హారికని గట్టిగా హగ్ చేసుకుని, అదంటే సింపుల్గా తీసిచ్చావు అంటూ నీల్ డౌన్ చేసి కొంగు తప్పించి పొట్ట మీద ముద్దులు పెడుతూ, ఇందులో నా బేబీ ఉంది అని కిస్ చేస్తుంటే హారికకి మైకం మత్తుగా ఉంది. తనకు డేట్స్ స్కిప్ అయిన సంగతి తెలుసు కానీ ప్రెగ్నెంట్ అనుకోవటం లేదు. మరి అభి ఎలా అనుకుంటున్నాడు అర్థం కాక అతని జుట్టు పట్టి వెనుకకు జరుపుతూ, పిచ్చి కలలు కనకు, నా కడుపులో బేబీ లేదు ఏమీ లేదు అని కోపంగా అంటూ, నేను ఇక్కడ ఒక్క నిమిషం కూడా ఉండను, మీ దగ్గర ఉద్యోగం కూడా చేయను, మీ దగ్గర జాబ్ చేయకపోతే మీరు సర్టిఫికెట్లు ఇవ్వరని తెలుసు, అయినా నష్టం లేదు, సర్టిఫికెట్ లేకుండా కూడా నేను జాబ్ చేయగలుగుతాను అని కోపంగా డోర్ దగ్గరికి వెళ్తుంటే హారికాని లాగి అక్కడ కౌచులో కౌచ్ ఉంటే అందులో వేసి ఆమెపై చేరిపోతూ, నిన్ను చూసి నీ అందాన్ని చూసి నీకే సర్టిఫికెట్ లేకుండా జాబిస్తారే, కానీ ఈ బాడీ నా సొంతం, నా సొంతమైన దానిపై ఎవడైనా హ్యాండ్ వేస్తే విరిచేస్తా. నువ్వెవరి దగ్గర జాబ్ చేసినా వాడు అడుక్కు తినే స్థితికి తీసుకుని వస్తా. నీ ఇష్టం, ట్రై చేసి చూడు. నీకోసం నీ మాజీ బాస్ కైలాస్, వాడి ఫేస్కి ఈ బిజినెస్ రాదు, వాడు ఇప్పుడు చేస్తుంది కూడా వాడు డెవలప్ చేసింది కాదు, నేను డెవలప్ చేసి ఇచ్చింది. నీ కోసం నేను ఆకాశానికి తీసుకుని వెళ్ళగలను, పాతాళంలో కూడా పెట్టేయగలను. నువ్వు వేరే ఎక్కడ జాబ్ చేసినా వాళ్ళు భూమి మీద కాదు పాతాళంలోకి దింపేస్తా, మళ్ళీ లెగరు లైఫ్లో. నన్ను ప్రేమించడం నేర్చుకో, నీ లైఫ్ బ్యూటీగా ఉంటుంది, నాకు కూడా హ్యాపీగా ఉంటుంది అని ఆమె మెడవంపుల్లో పెదాలు రాస్తుంటే హారిక, నా లైఫ్ ఏం బ్యూటీగా ఉండదు, ఇలా మీరు నాపై చేరుతుంటే తేళ్లు జర్రులు పాకినట్టుగా ఉంది అనగానే అభి ఆ తేళ్లని జర్రులని పక్కకు పంపించి ఫీలింగ్స్ తెప్పిస్తా అంటూ అతని చేతిని ఆమె హృదయ శిఖరాల మీద వేసి స్మూత్గా అక్కడ రబ్ చేస్తూ ఆమె మెడవంపుల్లో పెదాలు రాస్తుంటే పాపం హారిక ఎంత కంట్రోల్గా ఉన్నా ఆమె హ్యాండ్స్ అతని వీపుకు చేరిపోతున్నాయి. అవినాష్ హారికని ఎక్కడికి అక్కడ లాక్ చేసి ప్రేమ ఎలా పుట్టిస్తాడబ్బా? టచ్ చేసి టచ్ చేసి ఫీలింగ్స్ని తెప్పిస్తాడేమో కానీ ప్రేమ అయితే రాదు కదా. హారిక ప్రెగ్నెంట్ అంటే తను అబార్షన్ చేసుకోవటానికి కూడా రెడీ అయిపోతుంది. అభి ఏం చేస్తే హారికలో ప్రేమ పుడుతుంది? గెస్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే చేసుకొని బెల్ ఐకాన్ టచ్ చేసి ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ ఇవ్వండి, వీలైతే షేర్ చేయండి. మన ఛానల్లో కంప్లీట్ అయిన స్టోరీలు చాలా ఉన్నాయి, ప్లేలిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా వినండి.